ఓం నమో భగవతే వాసుదేవాయ. మార్కండేయుడు ధర్మరాజుకి సావిత్రోపాఖ్యానం చెప్పడం దగ్గర మనం తెలుసుకుంటున్నాం. సావిత్రీదేవిని ఒడిలో కూర్చున్న పెట్టుకున్నటువంటి తన తండ్రిని నారద మహర్షి చూసి, ఈమె యుక్త వయస్సులోకి వస్తోంది, ఈమెకు తగిన సంబంధం ఏమైనా విచారణ చేశావా మహారాజా అని అడిగాడు. అశ్వపతి ఆ పిల్లవంక చూసి, నేను ఇప్పటి వరకు అసలు ఆ విషయాన్ని విచారణ చేయలేదు అన్నాడు. అసలు మహాపండితురాలైనది, శాస్త్రాలు ఎరిగినది, మంచి అనుష్ఠాన బలం ఉన్న ఆడపిల్లకి భర్తను ఎంచుకునే అధికారం ఉంటుంది. అందుకే లోకంలో రెండు తెరగలు ఉంటాయండి. ఆడపిల్ల జీవితాన్ని రెండు విభాగాలుగా చేస్తూ ఉంటారు. ఒకటి వివాహానికి పూర్వము, రెండవది వివాహానంతరము. వివాహానికి పూర్వం ఆమె కొన్ని నోములు వ్రతాలు చేస్తుంది. అంటే కన్నెపిల్లగా ఏ నోము చేసినా ఏ వ్రతం చేసినా ఆమె ప్రయోజనం ఒక్కటే, మంచి భర్త రావాలి. వివాహానంతరం ఆమె చేసే నోములు ఆ వ్రతాలు అన్నీ కూడా భర్త అభ్యున్నతి కోసం, తన కొరకు అంటూ ఏమీ ఉండదు. భర్త అభ్యున్నతే తన అభ్యున్నతి అనుకుంటుంది. మన దేశంలో అది స్త్రీ యొక్క విశాల హృదయానికి కేతువు. అందుకే నెలకి 3 వానల్లో ఒక వాన పతివ్రత అయిన స్త్రీల వలన కురుస్తూ ఉంటుంది అంటారు. కాబట్టి ఈ పిల్లతోటి నోములు వ్రతాలు చేయించాడు. ఎవరి చేత? సావిత్రి చేత. అలా నోములు వ్రతాలు చేయించినప్పుడు ఆమెకు శాస్త్రం పట్ల అవగాహన కలిగింది. భగవంతుని అనుగ్రహం కలగడానికి కారణం భగవద్భక్తితో చేసిన పుణ్యకర్మ. భగవద్భక్తితో తాను చేసుకున్న పుణ్యాన్ని పొందడం ఒక ఎత్తు, పరమ భాగవతోత్తముడైన వాడు, భగవంతుని యందు అపారమైన భక్తనిష్ట కలిగిన వాడు అయినటువంటి పురుషుడు భర్తగా లభించడం మరొక ఎత్తు. స్త్రీ జీవితంలో అంతకన్నా భాగ్యం ఇంకోటి ఉండదు కదండి. ఇది సర్వోత్కృష్టమైన భాగ్యం. భర్త చేసిన సమస్త పుణ్యకర్మాచరణమందు సగభాగం ఆవిడ ఖాతాలో పడిపోతూ ఉంటుంది. అందుకే అలాగని భార్య చేసింది తనకి మాత్రమే దక్కుతుంది, స్త్రీకి మాత్రమే దక్కుతుంది. కానీ భర్త చేసిన ఏ పుణ్యం 5 రూపాయలు దానం చేస్తే 2.5 రూపాయలు ఈవిడ దానం చేసినట్టుగా ఆ పుణ్యంలో సగభాగం ఈవిడికి పెడుతూ ఉంటుంది. అలా పెడుతుంది కాబట్టి ఆమె జీవుడి ఖాతాలో ఎంత పుణ్యమో పడిపోతూ ఉంటుందంటే ఆమె కొన్ని కోట్ల జన్మలు దాటి ఉత్తమ జన్మల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే పిల్లనిచ్చేటప్పుడు 7 తరాలు అటు చూడాలి ఇటు చూడాలి అంటారు. అటువంటి భక్తి తత్పరుడైన వాడు లభించడం ఆడపిల్ల అదృష్టం. ఈ రోజుల్లో చెప్పాలంటే న్యాయంగా, ధర్మంగా, సత్యంగా ఉన్నవాడు పిల్లవాడు భర్తగా దొరకడం చాలా అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే అంతా కూడా కలియుగ ప్రభావంతో ఉన్నారు చాలామంది. అందుకే ఆడపిల్ల తండ్రి అది చూడాలండి. ఇటేడు తరాలు అటేడు తరాలకి ఎంత ఆస్తులున్నాయి, ఎంత సంపాదించారు, ఎన్నిళ్ళున్నాయి, ఇంకా ఎన్నిళ్ళు కట్టుకోగలడు, ఇప్పుడు రేపొద్దున ఈ పిల్లవాడికి ఇచ్చి చేస్తే ఇతడికి ఎంత ఆస్తి వస్తుంది, ఇవి కాదు చూడాల్సింది. ఎంత భక్తి తత్పరులు, ఎంత న్యాయంగా ఉంటున్నారు, ఎంత ధర్మంగా ఉంటున్నారు, దానివల్ల మన పిల్లకి మంచి అభివృద్ధిలోకి రావడానికి, పుణ్యాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉందా లేదా, ఇవి చూడాలి తప్పితే డబ్బు కేవలం డబ్బు, అత్తమామలు ఉండకూడదు, అనేటటువంటి విషయాలు ఆలోచించకూడదు, ఆడపిల్లవాళ్ళైనా మగపిల్లవాళ్ళైనా. కాబట్టి ఆడపిల్ల తండ్రి ఇది చూస్తాడు. ఈమె పాడైపోయినా అతడి వల్లే ఉత్తముడైన వాడు, భక్తి తత్పరుడు అయినవాడు భర్తగా వచ్చినట్లయితే ఆమె పుణ్యాన్ని సంపాదించుకున్న ఇతని వల్లే, భర్త వల్లే. కాబట్టి ఆమె ఏం చేసింది అనే దాంతో సంబంధం లేదు. స్త్రీ ఏమీ చెయ్యకపోయినా ఆయన వలన ఈమె దాటేస్తూ ఉంటుంది. కొన్ని కోట్ల జన్మలు ఎత్తవలసిన జీవుడు వాటిని దాటి ఉత్తమ జన్మలలోకి పరమేశ్వరుడికి దగ్గరగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది స్త్రీ అదృష్టం. ఇది ఎంత అదృష్టం అంటే చాలా అదృష్టమైనటువంటి విషయం స్త్రీకి. అందుకే భక్తి తత్పరుడైన భర్త లభించడం అంటే అది గొప్ప అదృష్ట విశేషంగా చెబుతూ ఉంటారు. ఆడపిల్ల తండ్రి ఇది చూడాల్సింది. భక్తి ఉన్న చోట కూడనివి కూడా కూడుతూ ఉంటాయి. ఇహమునందు సుఖం లభిస్తూ ఉంటుంది, పరమనందు గొప్ప వైభవంతో వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి అటువంటి స్థితిని పొందడానికి యోగ్యుడైన భర్తను పొందడం వలన వచ్చేటటువంటి ప్రయోజనాన్ని శాస్త్రీయమైన కోణంలో తెలుసుకున్న పిల్లను ధీర అంటారు. ఇక్కడ సావిత్రీదేవి పండితురాలు. ఎటువంటి వాడు తనకు భర్త అయితే తన జీవితం పండుతుంది అని తెలుసుకుంటుంది. ఆమె కులవతి, హేయమైన భావాలు ఉన్నది కాదు. కేవలం శరీర సంబంధమైన కామం మనసులో పెట్టుకునేది కాదు. ఆ ఉత్తమమైన లక్షణాలను, సంస్కారాలని మనసునందు పరిడవిల్లని అటువంటి కన్య. కాబట్టి కన్య అంటే ఒకరికి చెందనిది అని అర్థం. అంటే ఈమె నాది అని అనకపూర్వం ఉన్న పిల్లని కన్య అంటారు. ఆమె వలన పుట్టింటి వారు కూడా తరిస్తారు. సీతమ్మ తల్లి వలన జనక మహారాజు గారికి తరించే అదృష్టం కలిగింది కదండి. ఆడపిల్ల విషయంలో తండ్రికి పరిమితి ఉంది. ఆమె కొన్నాళ్లే తనది, జీవితాంతం తన కూతురిగా ఉంటుంది. కానీ ఆమెను తరింపజేసేవాడు భర్త ఒక్కడే. అందుకే భర్త ఇచ్చేది అమితం అంది ద్రౌపదీదేవి. ఆయన ఇచ్చింది ఇవ్వడం వేరే వారికి సాధ్యం కాదు. ఆయన ఒక్కడే అలా ఇవ్వగలడు. అటువంటి భర్త వైభవం తెలుసుకుని ఉన్న పిల్లను కన్య అని పిలుస్తారు. పాండిత్యం చేత తాను అటువంటి వాడికి చెందాలన్న భావనతో ఉంటుంది. కన్య, కులవతి, ధీర ఇటువంటి లక్షణాలు ఉన్న ఆడపిల్ల అటువంటి వ్యక్తిని కోరుకుంటుంది. అంటే మంచివాడిని, తనని తరింపజేసేవాడిని భర్తగా కోరుకుంటూ ఉంటుంది. సావిత్రీదేవి ఒకప్పుడు సత్యవంతుడు అనే రాజకుమారుని గుణగణాలు వింది. తండ్రి గారి దగ్గరకు వచ్చే పండితుల వలన, ఊరిలో ఉండే బుధజనుల వలన ఆమె సత్యవంతుని గురించి వింది. అతను చాలా మంచి పిల్లవాడని, చాలా శాస్త్రం ఎరిగినవాడని అతనిని గురించి వింటూ ఉండేది. ఆయనను భర్తగా పొందాలి అని మనసులో అనుకుంది. అనుకుని ఆమె తండ్రితోటి, నాన్నగారు, నేను సత్యవంతుని గురించి బుధజనుల వలన విన్నాను. ఆయనను చేసుకోవాలని మనసులో ఉన్నది. నేను ఆయనను భర్తగా మనసులో భావం చేసి ఉన్నాను అంది. అప్పుడు తండ్రి నారద మహర్షి వంక తిరిగి, ఎవరా సత్యవంతుడు, అతను మీకు తెలుసా అని అడిగాడు. అడిగితే నారద మహర్షి చెప్పాడు, అసలు నారద మహర్షి అంతటి వాడు ఒక వ్యక్తి గురించి అలా చెప్పడం అంటే అసాధారణమైన విశేషం. ఆయన అన్నాడు, నాకు తెలుసు, నిజమే, ఆ పిల్లవాడు సాళ్వదేశాన్ని పరిపాలించే ద్యుమత్సేనుడు అనబడే ఒక మహారాజు బిడ్డ. అతని పేరు సత్యవంతుడు. అతను ఎప్పుడూ సత్యాన్నే పలుకుతాడు కాబట్టి అతనికి సత్యవంతుడు అని పేరు. ఆ రాజకుమారుడికి చిత్రాశ్వుడు అనే ఇంకొక పేరు కూడా ఉంది. అతను తేజస్సును సూర్యభగవానుడి వంటివాడు, బుద్ధి యందు బృహస్పతి వంటివాడు, పరాక్రమములో సాక్షాత్తుగా దేవేంద్రుని వంటివాడు, ఓర్పు యందు భూదేవి వంటివాడు, కాంతి యందు చంద్రుని వంటివాడు, రూపమునందు అశ్వినీ దేవతల వంటివాడు. అటువంటి వాడు లోకంలో ఉండడు. తపము, సమము, దమము, దానము, బ్రాహ్మణ భక్తి, మహానుభావత అతని యందు ఉన్నట్టుగా ఇంకెవరి యందు లేవు. అంతటి యుక్తమైన వాడు. కాబట్టి నీ కుమార్తె మంచి వరుణ్ణే వరించింది. అతను చాలా గొప్పవాడు. కానీ మహారాజా, ఇది పెళ్లి సంబంధానికి సంబంధించిన విషయం కాబట్టి నేను ఒక విషయాన్ని దాచకూడదు. ఆ విషయాన్ని నీకు చెప్పవలసి ఉంటుంది అన్నాడు. ద్యుమత్సేన మహారాజు విధి వైపరీత్యం చేత రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుని ఇప్పుడు ధర్మారణ్యాన్ని అనే అరణ్యంలో తపస్సు చేసుకుంటున్నాడు. ఇది చాలదన్నట్టుగా కాలం కలిసిరాక ఆయనకి రెండు కళ్ళు పోయాయి. ఆయన అంధుడైపోయి పెద్దవాడైపోయి తపస్సు చేసుకుంటున్నాడు. నారద మహర్షి తను చెప్పడం కొనసాగిస్తూ, పిల్లవాడు మంచి గుణములు గలవాడు కదా అని అంటావేమో, ఇక్కడ నేను దాచకూడని విషయం ఒకటి ఉంది. పెళ్లి సంబంధమైన విషయం కాబట్టి ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దాచకూడదు, చెప్పేస్తున్నాను. ఎందుకనంటే ఒక ఆడపిల్ల జీవితం అంతా ఆమె భర్త మీద ఆధారపడుతుంది. సమస్త సుఖాలను ఆయనకే కారడు, ఆయనే కారకుడు అని నమ్ముతుంది. కాబట్టి కళ్ళ ముందు కనబడే మంగళత్వం భర్త వలన ఉంది. తెలిసి ఉన్నవాడు అటువంటి భర్త ఆయుర్దాయం తెలిసి పెళ్లి చేయకూడదు, అంతే కదండి. ఎవరికైనా మంగళత్వం ఎక్కడుంటుందండి? భర్త వలనే. భర్త ఉన్నంతకాలమే ఆ ఇల్లాలి యొక్క ఐదోతనం, ఐశ్వర్యం ఉంటుంది. ఆ తర్వాత ఇక ఉండదు. కాబట్టి నేను ఉన్నమాట చెబుతున్నాను. సత్యవంతుడి జాతక చక్రంలో ఒక గొప్ప దోషం ఉంది. ఆ పిల్లవాడు ఏ స్త్రీ మెడలో అయినా తాళి కడితే మంగళసూత్రం కట్టిన రోజు నుండి ఖచ్చితంగా ఒక సంవత్సరం మాత్రమే బతుకుతాడు. సంవత్సరం తర్వాత ఆ పిల్లవాడు ఉండడు, ప్రాణాలు వదిలిపెట్టేస్తాడు. కాబట్టి నీ కుమార్తె చాలా చిన్న వయసులోనే వైధవ్యాన్ని పొందవలసి ఉంటుంది. కాబట్టి ఆలోచించుకోమని చెప్పు అన్నాడు. ఈ మాట ఎవరో ఒక సాధారణ వ్యక్తి తెలిసి తెలియకుండా చెబుతున్న మాట కాదు. ఈ మాటలన్నీ సాక్షాత్తు నారద మహర్షి చెబుతున్నాడు. ఆయన త్రికాలవేది. ఆ మాట చెప్పిన తర్వాత ఏ ఆడపిల్ల సత్యవంతుని పెళ్లి చేసుకుంటాను అని అనదు కదండి. కానీ సావిత్రీదేవి పాండిత్యం, శాస్త్రబలం చాలా గొప్పవి. ఆవిడకి ఎంత నమ్మకం అంటే, నేను పాతివ్రత్యమునందు ఉండగా నా భర్త శరీరాన్ని పట్టుకు వెళ్ళడం ఎవరికి సాధ్యం? నా భర్తను ఎవరు తీసుకువెళ్ళగలరు? యముడు కూడా తీసుకువెళ్ళలేడు. కాబట్టి నా భర్తను నేను నా పాతివ్రత్యంతో బ్రతికించుకుంటాను అంది. ఇదే మాటను ఒకప్పుడు పార్వతీదేవి తన భర్త అయిన పరమశివునితో అంది. నా మెడలో మంగళసూత్రం ఉండగా విషం తాగితే నీకేమీ కాదు, హాలాహలం తీసుకో అంది కదండి.
మృంగెడివాడు విభుండని మృంగెడిది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మంగళసూత్రంబునెంత మదినమ్మినదో అంటారు పోతన గారు భాగవతంలో. ఆ సర్వమంగళాదేవి తన మెడలో ఉన్న మంగళసూత్రం ఎంత నమ్మిందో, నా మంగళసూత్రం నా మెడలో ఉండగా హాలాహలం పుచ్చుకుంటే నీకేమవుతుంది, పుచ్చుకోండి అంది. అలాగే నేను ఆయన ఇల్లాలనై ఉండగా, నా పాతివ్రత్యం ఉండగా ఆయన ఉసురు తీసేవాడెవరు, ఏమీ కాదు అని సావిత్రీదేవి అనుకుంది. ఇది ఆమె యొక్క అతిశయం అని అనుకోకూడదు మనం. ఆమె అనుష్ఠానం అటువంటిది. ఆ విషయం తన తల్లికి తెలుసు, తండ్రికి తెలుసు. అత్తమామలకు చెప్పకూడదు, వాళ్ళు కుంగిపోతారు. తన భర్తకు అసలు చెప్పకూడదు, బెంగపడిపోతాడు. ఆయుర్దాయ విషయం చెప్పకుండా పెళ్లి చేసుకోవడానికే నిశ్చయించుకుంది. బతికించుకుంటానని ధైర్యంతో ఉంది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. లోకంలో ఇటువంటి స్త్రీని మనం ఎక్కడా చూడం అసలు. భారతీయ వాజ్మయంలో అసలు సావిత్రీదేవి లాంటి మహాపతివ్రతని ఇంకొకళ్ళని మనం చూడమండి. ఇంత శాస్త్రబలం ఉన్న కన్యకామణిని మనం ఎక్కడా చూడలేదు, వినలేదు. కాబట్టి ఇప్పుడు సావిత్రీదేవి ఏమైంది, నారద మహర్షి చెప్పింది నిజమే అయి ఉండవచ్చు. అయినా నాన్నగారు, రెండు కారణముల చేత నేను ఆయననే పతిగా స్వీకరిస్తాను. ఒకటి, నా మనసులో ఆయనకి భర్తృస్థానాన్ని ఇచ్చేశాను. ఆయన నా భర్తృస్థానంలో కూర్చోబెట్టాను. ఒకసారి మానసికంగా నేను ఆయనను భర్త స్థానంలో కూర్చోబెట్టాక ఇప్పుడు ఏదో కారణం తెలిసిందని ఆ స్థానాన్ని ఖాళీ చేసి వేరొక పురుషుడిని తీసుకువచ్చి కూర్చోబెడితే నా జీవితం ఉన్నంతకాలం నేను వ్యభిచరించిన దోషం వస్తుంది. కాబట్టి నేను అలా దిగజారను అంది. ఇది ఈ కాలం పిల్లలు ఆడైనా మగైనా తెలుసుకోవాల్సిన విషయం. కొన్నాళ్ళు ఒకళ్ళని ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని, ఆ తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు వద్దన్నారనో, లేకపోతే ఆ పిల్లకి ఈ పిల్లవాడికి ఏదో చిన్న విషయంలో గొడవ వచ్చో, ఇంకా ఇద్దరు ఇప్పుడు చూడండి చెప్పాలంటే బ్రేకప్ అంటూ ఉంటారు. అన్న తర్వాత ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవడం, వీళ్ళని మనసులో పెట్టుకుని కొన్నాళ్ళు కలిసి జీవించిన తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవడం, ఇది మన దేశం యొక్క పద్ధతి కాదు. విదేశాల నుంచి తీసుకొచ్చిన పద్ధతిని ఇక్కడ పెట్టడం కూడా మంచిది కాదు. కాబట్టి ఇక్కడ సావిత్రీదేవి ఏమందండి, మనసులో మానసికంగా ఒకసారి ఒకళ్ళని భర్తగా అనుతున్న తర్వాత ఏ కారణమో తెలిసిందని ఇంకొకళ్ళని తీసుకువచ్చి ఆ భర్త స్థానంలో కూర్చోబెడితే మనసులో జీవితాంతము వ్యభిచరించిన దోషం వస్తుంది అని చెప్పింది. ఇంకా అంతకంటే వివరంగా ఏం చెప్పగలదావిడ? కాబట్టి నేను అలా దిగజారను. ఇక రెండవది, ఆయనకేదో ఉపద్రవం ఉన్నదని మీరు అనుకుంటున్నారు. నా పాతివ్రత్యం చేత నేను ఆయనను రక్షించుకుంటాను. త్రికరణ శుద్ధిగా ఆయనను భర్త స్థానంలో కూర్చోపెట్టిన తర్వాత ఇక వెనకడుగు వేసే ప్రశ్నే లేదు. నేను ఆయననే భర్తగా స్వీకరిస్తాను అని ఖచ్చితంగా చెప్పేసింది.
తండ్రి సంతోషించాడు. ఇప్పుడు నారద మహర్షి ఒక మాట అన్నాడు. ఆయన అన్నారు, ఈ పిల్ల మనసు మార్చుకోదు, ఈ పిల్ల ఏదో పెంకితనంగా పెళ్లి చేసుకుంటుంది అని నువ్వు అనుకోవద్దు. భవిష్యత్తులో ఈమె పాతివ్రత్య కారణం చేత భర్తను చిరాయుర్ధాయం ఉండేదానిగా చేసుకుంటుంది. అంతే తప్పితే ఏడాది తర్వాత అతనిని పడిపోనివ్వదు. ఆమె శక్తి అటువంటిది. ఇది సనాతన ధర్మంలో ప్రతి స్త్రీకి ఉన్న గొప్పతనం. కాబట్టి నిస్సందేహంగా ఆమెను సత్యవంతుడికిచ్చి వివాహం చేయి. ఆమె ఒక చరిత్ర సృష్టిస్తుంది అని చెప్పాడు. మహారాజు సరే అన్నాడు. పిల్లని తీసుకున్నాడు, సారి పట్టుకున్నాడు, ధర్మారణ్యానికి వెళ్ళాడు. వెళ్ళి నా కుమార్తెని నీ కుమారుడికిచ్చి వివాహం చేస్తాను అని ద్యుమత్సేన మహారాజుని అడిగాడు. ఆయన ఎంత ధార్మికుడో చూడండి. నీ కుమార్తె పువ్వులాంటి పిల్ల. ఎవరు? ద్యుమత్సేనుడు అన్నాడు. ఏదో పిల్లాడికి పెళ్లి సంబంధం వచ్చేసింది, చేసేద్దాం అని గబగబా అనకుండా, నీ కుమార్తె పువ్వులాంటి పిల్ల, యుక్త వయస్సులో ఉంది, మహా సౌందర్యరాశి, ఎన్నో చదువుకుంది, ఎన్నో నోములు పట్టింది, ఎన్నో వ్రతాలు చేసింది. అటువంటి నీ కూతురుని ఎందుకయ్యా నా కొడుక్కిస్తావు? నాకు చూస్తే కళ్ళు లేవు, రాజ్యమూ పోయింది, అడుగు పట్టుకుని తిరుగుతున్నాను, ఏదో చిన్న పర్ణశాల వేసుకున్నాను. నా కొడుకు సుగుణాభిరాముడు, కానీ పాపం రాజ్యం లేదు. యువరాజుగా ఉండవలసిన వాడు నన్ను వాడి తల్లిని పోషిస్తున్నాడు. అరణ్యంలోకి వెళ్ళి దర్భలు తీసుకువస్తాడు, పళ్ళు తీసుకువస్తాడు. వాడికి నీ కుమార్తెని ఇస్తే ఆ పిల్ల ఏం సుఖపడుతుంది? ఆడపిల్లకి పెళ్లి చేసినప్పుడు ఆమె సుఖపడాలి కదా. కాబట్టి నా మాట విను, నీ పిల్లని వేరొకరికి ఇచ్చి పెళ్లి చెయ్యి అన్నాడు. ఇప్పుడు అశ్వపతి అన్నాడు. అశ్వపతి అంటే సావిత్రీదేవి తండ్రి. అలా కాదు, నా కుమార్తె నీ కుమారుడినే వివాహం చేసుకోవాలని అనుకుంటోంది. అయినా నీ కుమారుడి కన్నా మంచివరుడు, నీకన్నా మంచి వియ్యంకుడు నాకు ఎక్కడ లభిస్తాడు? కాబట్టి నా కుమార్తెను నీ కుమారుడికే ఇచ్చి వివాహం చేస్తానన్నాడు. సుముహూర్తం నిర్ణయం చేసి వివాహం చేశాడు. సావిత్రీదేవి తల్లిదండ్రులు పిల్ల మీద విశ్వాసంతో వెళ్ళిపోయారు. అంతే కదండి, ఆవిడ చెప్పినటువంటి మాటలకి ఆ తల్లి తండ్రి కూడా అంత నమ్మకాన్ని ఉంచుకున్నారు. ఎందుకని? ఆవిడ యొక్క పాతివ్రత్యం అంత గొప్పదని వాళ్ళు నమ్మారు. ఇప్పుడు ఈ పిల్ల ఆయనతో సంసారం చేస్తుంది, వైవాహిక జీవితం గడుపుతోంది. కొంతకాలం గడిచిపోతుంది. కాలం ఆగదు కదండి, ఒక్కో రోజు ఒక్కో రోజు దొర్లిపోతుంది. 361 రోజులు అయిపోయాయి. ఇక 4 రోజులే మిగిలి ఉన్నాయి. ఈ 4 రోజుల తర్వాత ఆమె వైధవ్యాన్ని పొందాలి. కాబట్టి ఇప్పుడు ఆమె వ్రతాన్ని స్వీకరించింది. మామగారికి భర్తకి చెప్పి వాళ్ళకి నమస్కారం చేసి, అయ్యా, నేను 3 రోజుల పాటు త్రిరాత్ర వ్రతాన్ని అనేటటువంటి వ్రతాన్ని చేస్తున్నాను. 3 రోజుల పాటు ఉపవాసం చేస్తాను. ఉపవాసం చేసి భగవంతుడిని అర్చన చేస్తాను. అర్చన చేస్తూ నేను దీక్షగా ఉంటాను అంది. భర్త అనుమతించాడు. అందుకే ఒక వ్రతం చేయాలన్నా నోము చేసుకోవాలన్నా ముందు మామగారి అనుమతిని భర్త అనుమతిని తీసుకునే చెయ్యాలి. అంతేగాని నేను ఫలానా రోజు ఆ ఫలానా నోము చేసేసుకుందాం అనుకుంటున్నానండి, అందుకని వాటికి కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేయండి అని భర్తని ఆజ్ఞాపించేసి ఆ లిస్టులో ఉన్నవన్నీ తెప్పించేసుకోకూడదు.
ఇలా చేసుకోవాలి అనుకుంటున్నాను, మీరేమంటారు, చేసుకోనా వద్దా, చేసుకుంటే మంచిదని అనుకుంటున్నాను అని అడిగితే భర్త ఆర్థిక పరిస్థితి కూడా చూసుకోవాలి కదండి. ఈ రోజులను బట్టి చెప్పాలంటే ఒక్కొక్క నోముకి లక్ష రూపాయలు, 1.5 లక్ష దాకా అయిపోతుంది. అందులోనూ నోము చేసుకోవడం కంటే ఒకళ్ళు ఏదో ఇచ్చారని చూడండి, ఇప్పుడు కైలాస గౌర నోముకి చేసుకుంటున్నారు, పసుపు కుంకాలు పంచిపెడతారు, తాంబూలం ఇస్తారు, ఉంటే ఒక రవికుల గుడ్డ కూడా ఇవ్వచ్చు. చాలామంది ఏం చేస్తారంటే ఆడపడుచులకి, తర్వాత కొంచెం ముఖ్యమైన వాళ్ళకి అంటే తల్లికి, ఇంకో ఎవరికైనా ఒక 5గురు ముత్తైదువులకో 3 ముత్తైదువులకో చీర జాకెట్ తోటి మొత్తం అన్నీ కూడా పసుపు కుంకుమతో కలిపి ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి తాంబూలంతో పసుపు కుంకుమ ఇచ్చుకుంటే సరిపోతుంది, గాజులు పువ్వులు అవేను. జాకెట్ ముక్కల దాకా కూడా రవికుల గుడ్డ ఇచ్చుకుంటే మంచిదని కొంతమంది వస్తున్నారు. ఇంకొంతమంది చీరలు పెట్టేస్తున్నారు, ఇంకొంతమంది ఏవో బుట్టలు అవి పంచిపెట్టేస్తున్నారు. ఇలా రకరకాలుగా ఒకళ్ళని చూసి ఒకళ్ళు అదేదో గొప్ప తనం చెప్పుకోవడానికి చేసేటటువంటి నోములా చేసేస్తున్నారు. ఇచ్చేటటువంటి పసుపు కుంకాలు ఆ దోశలు నిండుగా ఎంత వస్తుందో అంత ఇవ్వడం కంటే దోశలు కొట్టిస్తున్నారంటే ఎక్కువ మందికి ఇచ్చుకున్నట్టుగా ఉండాలి కదా. ఇప్పుడు సర్కిల్ పెరిగిపోతుంది కదండి ఒక్కొక్కళ్ళకి. కాబట్టి ఏ పూజ చేసినా ఏ నోము చేసినా ఆయనకేం తెలియదండి, నేనే అన్నీ చెప్పి రెడీ చేసి పెట్టించాను, ఆయన ఊరికే ఆ డబ్బులు ఇచ్చేసి కూర్చుంటారంతే అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శాస్త్రం ఎలా చెప్పిందంటే ఒక స్త్రీ ఏదైనా నోము చేసుకోవాలి, అసలు భర్తే భార్య చేత ఈ నోము చేయిస్తాను నీకు అని అనాలి. ఈ కాలంలో వాళ్ళకి తెలీదు అనుకుంటే, నోములు వ్రతాలు తెలియదు అనుకుంటే, ఒకవేళ భార్యకి చేసుకోవాలని ఉంటే ఏమండి ఇలాంటి నోము చేసుకుంటే ఈ ఫలితం వస్తుందిట, చేసుకోమంటారా అని అడగాలి. అతడు అన్నీ ఆలోచించి ఆర్థిక పరిస్థితిని చూసుకుని ఓ 1,00,000 రూపాయలు కావాలి అంటే అవి కూడా ఉండాలి కాబట్టి అవన్నీ చూసుకుని అలాగే చేసుకో అంటే చేసుకోవచ్చు, ఫలానా రోజు అందరినీ పిలుచుకుని చూద్దాంలే తర్వాత అంటే ఇంకా పీకేయకూడదు. చేసుకుందాం అనుకున్నారు, వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు, నాకు చేసుకోవడం అంటేనే మీరు ఒప్పుకోవట్లేదు అని తినేయకూడదు. కాబట్టి సావిత్రీదేవి తను చేయవలసిన నోముని ఉపవాసం వ్రతాన్ని ఉపవాసం చేసి భగవంతుడిని అర్చన చేసుకుంటూ ఉంటాను, నేను చేసుకుంటాను అని చెప్పింది. భర్త దానికి అనుమతించాడు. పాపం ఆయనకి తెలియదు కదండి తన శరీరం పడిపోయే సమయం వచ్చేసిందని, తన కొడుకు పడిపోతాడని మామగారికి తెలియదు కాబట్టి ఆశీర్వదించాడు. ఇందులో ఒక ధర్మశాస్త్రం ఉందండి. మొట్టమొదట ఏదైనా నోము కానీ వ్రతం కానీ చేసేటప్పుడు పరిపూర్ణమైన ఫలితం కలగాలి అంటే భర్తకి నమస్కరించి కూర్చోవాలి. భర్త అన్ని సంభావరాలు తెచ్చినా ఆయన గురువే, ఆయన ఈశ్వరుడు. కాబట్టి పీట మీద కూర్చునే ముందు ఒక్కసారి భర్తకు నమస్కరించాలి. నమస్కరించి, ఏమండి నేను ఈ వ్రతం చేసుకుంటున్నాను, మీరు అనుమతించారు కాబట్టి ఆశీర్వదించండి అని పీటల మీద కూర్చోవాలి.
శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఇలాంటివి ఉన్నాయి కదండి. శ్రావణ శుక్రవారం నాడు చేసుకునేటటువంటివి, ఇటువంటివి చేసుకునేటప్పుడు భర్తకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజు శ్రావణ శుక్రవారం ఈవిడ పూజ అవి చేసుకుంటుంది కాబట్టి అన్ని సరుకులు తెచ్చేస్తూ ఉంటాడు. కానీ మర్యాద ఏంటంటే పీట మీద కూర్చునేటప్పుడు తప్పకుండా భర్తకు నమస్కరించి కూర్చోవాలి. అలా కూర్చుంటే ఆ వ్రతం గురువు అనుగ్రహం చేత పరిపూర్ణమవుతుంది. భర్తే గురువు, భర్త గురువైన కారణం చేత వెంటనే ఆ వ్రతం సిద్ధిస్తుంది. కాబట్టి భర్తకు నమస్కారం చేసి కూర్చోవడం అనేది స్త్రీకి ఉండవలసినటువంటి ముఖ్య లక్షణం. చెప్పి చేసుకోవాలి, నమస్కారం చేసుకుని పీటల మీద కూర్చోవాలి. కాబట్టి ఆ తల్లి అలా భర్తగారి అనుమతి తీసుకుంది, మామగారి అనుమతి తీసుకుంది, త్రిరాత్ర వ్రతాన్ని చేసుకుంది. కాబట్టి ఆ వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఏమైంది, సత్యవంతుడి ప్రాణాలను ఏ రకంగా కాపాడింది అంటే మీ అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ కథలో కొంచెం ఉత్సాహం ఉండాలి కాబట్టి ఇక్కడ ఆపి రేపు మిగిలిన విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.